Hello, welcome again and welcome back to Being Suchi. Hope మీరు బాగున్నారు కదా, నేను కూడా బాగున్నాను. మీకు గుర్తుందా, ఫిఫ్టీన్ డేస్ ఎగో నేను అర్బన్ క్లాప్ నుంచి కాక్రోచ్ ఎక్కువగా ఉంది ఇంట్లో అని చెప్పి మెడిసిన్ చేయించాను, పెస్టిసైడ్ లాగా. సో వాళ్ళు ఫిఫ్టీన్త్ డేకి వచ్చి నిన్న జెల్ అదంతా పెట్టారనమాట. మీలో కనుక ఎవరైనా ఈ సమస్యతో బాధపడితే ఖచ్చితంగా మీరు కాక్రోచెస్ని నివారించుకోవడానికి మంచి మార్గం దొరికిందండి, ట్రై చేయండి. ఇదేమి ప్రమోషన్ కాదు, మా ఆయన పాకెట్లో నుంచి డబ్బులు తీసుకొని పే చేసిందే. సో ఊరు పేరు లేని ఒక జెల్ తీసుకొస్తారు, సిమిలర్లా మన హిట్ కాక్రోచ్ జెల్ లాగే ఉంది అది కూడా. సో కాకపోతే ఇలా మంచిగా ప్యాకింగ్ మీద నేమ్ లేకుండా ఒక జెల్ ట్యూబ్ తెచ్చేసి ఐదే ఐదు నిమిషాల్లో ఇల్లంతా కార్నర్స్లో పెట్టేస్తారనట. ఎక్కడెక్కడ కబోర్డ్ హింజెస్ ఉంటాయో అక్కడంతా అతను జస్ట్ పెట్టేశాడు. అతను మళ్ళీ ఏడుస్తాడు, ఎందుకు ఆయన్ని చూపిస్తున్నాను అనుకుంటాడని చెప్పి ఎక్కువ షూట్ చేయలేదు. మొత్తానికైతే ఫస్ట్ డే చంపినప్పుడు ఫార్టీ పర్సెంట్ పైన పోతాయని చెప్పాడు కదా. నాకు ఈ వీక్లో హార్డ్లీ నేను ఊరికెళ్ళొచ్చానా, అప్పుడు కూడా అక్కడ అక్కడ ఒక ఐదు కనిపించే చచ్చి పడిపోయాయి అవి కూడా. మేబీ రోజుకి ఒకటో రెండో అవి కూడా చనిపోయినవే వస్తున్నాయి బయటికి కబోర్డ్స్లోంచి. అండ్ నీట్గా కూడా ఉంది. నేను యూటెన్సిల్స్ దగ్గర వాటి దగ్గర ఎక్కడ కూడా పాకడం అయితే చూడలేదు ఇప్పటి వరకు. తప్పకుండా ట్రై చేయొచ్చు. ఇంక ఈవినింగ్ అరౌండ్ ఫైవ్ థర్టీ అయింది. అతను వచ్చి వెళ్ళడం ఫైవ్ అలా వచ్చారు, ఫైవ్ థర్టీ లోపల వెళ్ళిపోయారు. నేను కొంచెం రిలాక్స్ అయ్యి sankataharachaturdi పూజ కదా, కిందకి వెళ్ళి గరిక తెచ్చుకుందాము, నాలుగు పూలు కూడాను ఫ్రెష్వి తెద్దామని వెళ్ళాను. చెట్టుకి అసలు పూలే ఉండడం లేదు. అండ్ ఎక్కడో లోపల లోపల ఉన్నవి ఒక ఇరవై ఒక్క పువ్వు అయితే తెచ్చుకున్నాను, డుండి వినాయకుడు పూజ చేద్దామని. సో నా పింక్ మందారాలు పూలు కూడా ఉంచట్లేదు. ఒకటి చెట్టుకి వెనకాల ఎక్కడో పూసిందని మా వాచ్మెన్ దాచి ఉంచి నాకు కోసిచ్చాడు అనమాట. కొంచెం ఆ చుక్కమల్లి పువ్వు లాంటి క్రాటన్స్ ఉన్నాయి కదా, బాగుంది. నేను ఇత్తడి పోపుల పెట్టెతో పాటు ఒక చిన్న ఫ్లవర్ వైజ్ లాంటిది కొనుక్కున్నాను అనమాట. మన పాత రోజుల్లో మోడల్ అది, దాంట్లో పెడదాంలే అని తెచ్చి ఇలా పెడుతున్నాను అనమాట. సో పర్ఫెక్ట్గా ఉంది, చూడ్డానికి ఏదో ఆర్టిఫిషియల్ దానిలానే ఉంది కానీ చాలా ప్రిటీగా అనిపించింది. మా అమ్మ, నీకెందుకే ఇంత పిచ్చి, ఇల్లంతా ఇలాగ పెట్టుకుంటావు, సర్దుకోలేవు, మళ్ళీ తర్వాత ఇబ్బంది పడతావు వయసు అయిపోతే అంటుంది. కానీ అలా కాదమ్మా, ఏ ముచ్చట అప్పుడు తీర్చేసుకుంటే అయ్యో ఎంజాయ్ చేయలేదు అన్న ఫీలింగ్ ఉండకుండా ఉంటుంది కదా అంటాను నేను. ఇక్కడ పెడదామా, అక్కడ పెడదామా, ఎక్కడ పెడదామా అని ఇల్లంతా దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి ఫైనల్గా పైన పెట్టాను. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఇక్కడైతే నేను ఉండ్రాళ్ళు చేసుకుంటున్నాను. యూజువల్గా ఇలా నైవేద్యం ఏదైనా సాయంత్రం చేయాలంటే నాకు ఎప్పుడు డౌట్ వస్తుంది, హెయిర్ వాష్ చేయనా వద్దని. వెంటనే నేను మా ఆయనకి చెప్తా, అడిగితే ఆయన అంటారు, ఆల్రెడీ నువ్వు పసుపు నీళ్ళు చల్లుకొని అపవిత్ర పవిత్ర అనుకోవాలి, ఆడవాళ్ళు ఎక్కువసార్లు తల మీద స్నానం చేయకూడదు అని. సో అది ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ ఒకసారి అడిగి కన్ఫర్మేషన్ కోసం చేస్తూ ఉంటాను అనమాట.
చూస్తున్నారు కదా, ఇక్కడైతే పెసరపప్పు, జీలకర్ర, ఉప్పు అన్నీ వేసి పెసరు తెరలించుకుంటున్నాను. రవ్వ ఉండ్రాళ్ళకి రవ్వ కూడా కొలిచి పక్కన పెట్టుకున్నాను, ఒకటికి రెండు నీళ్ళు. సో ఇంకా ఎసరు మరిగిన తర్వాత అందులో యాడ్ చేసేసుకోవడమే. మీరేం చేస్తారు? పూజ చేస్తారా sankataharachaturdi? చెప్పడం మర్చిపోకండి. రాళ్ళు ఒక పక్కేమో బొగ్గులు వెలిగించుకుంటున్నాను అనమాట ధూపం వేయడానికి. నేను ఈ రోజు వరకు ఏ రెసిపీ షేర్ చేసినా మీలో చే ట్రై చేసిన వాళ్ళందరూ బాగుందని చెప్పారు పర్ఫెక్ట్గా. ఒక జొన్న దోశ విరిగిందని చెప్పారనమాట మన మాధురి గారు. బట్ రిమైనింగ్ అందరూ అప్రిషియేట్ చేస్తూనే ఉన్నారు నా వే ఆఫ్ లివింగ్ని కానీ నా వే ఆఫ్ కుకింగ్ అంతా కూడా. సో అదేవిధంగా మీరు నిజంగా చెప్తున్నానండి, అర్బన్ క్లాప్ది అట్లీస్ట్ మీకు ఒక ఆరు నెలలైనా రిలీఫ్ వస్తుంది. వాళ్ళు చెప్తారు నైంటీ డేస్ వ్యాలిడిటీ కూడా ఇస్తారు. ఈ లోపు మళ్ళీ మీకు ఏమైనా ఎక్కువైతే ఫ్రీ సర్వీస్ కూడా చేస్తారు వాళ్ళు. సో చూడండి, ట్రై చేయండి. ఎందుకంటే ఎక్కువ ఇలాంటివి ఉండడం వల్ల ఇంట్లో అనారోగ్య సమస్యలు మనకి ఎదురవుతాయి కదా, అందుకని చెప్తున్నాను పదిసార్లు. సో మొన్న కూడా షేర్ చేశాను కదా ఎలాగా బుక్ చేసుకోవాలి అని. ఇలా అర్బన్ క్లాప్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ప్లే స్టోర్లో చేసుకున్నాక cleaning and pest control option select చేసుకోండి. అందులో మీకు మూడు నాలుగు రకాలు ఉంటాయి. ఫు ఏంటి అని, కాక్రోచ్ కావాలంటే ఫుల్ హౌసా, కిచెన్ ఒకటేనా, బాత్రూమ్ ఒకటేనా అని. నేనైతే కంప్లీట్ హౌస్కి పెట్టేసుకున్నాను. సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ పే చేశాను. కిచెన్లో వస్తువులన్నీ తీసి వాళ్ళే లివింగ్ రూమ్లో పెట్టేసి స్ప్రే చేసేసి వెళ్ళిపోతారనమాట. మేమే చేసుకోగలము, మాకు హెల్పర్స్ ఉన్నారు అనుకుంటే జస్ట్ అది లేని ఆప్షన్ ఉంటుంది. You utensil removal కాకుండా జస్ట్ కిచెన్ అని, అది ఒకటి మీరు బుక్ చేసుకోవచ్చు. అవి థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ అలా ఉంటాయి. ఇది ఒకటి సిక్స్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్ అలా ఉంటుంది. అమ్మా మంచిగా స్లాట్ మీకు కన్వీనియంట్ టైమ్స్లో స్లాట్ బుక్ చేసుకొని ఒక్కళ్ళు ఎవరైనా హెల్ప్కున్నారంటే మీకు తర్వాత రోజు సర్దుకోవడానికి బాగుంటుంది. స్ప్రే చేసిన రోజు యాక్చువల్గా వాళ్ళు ఫోర్ అవర్స్ వదిలేయమని చెప్తారు ఇల్లంతా. నేను ఆ నైట్ అంతా వదిలేసి, మా తమ్ముడు ఇల్లు పక్కనే కాబట్టి అక్కడ స్టే చేసాము ఒక టూ డేస్, కుకింగ్ అంతా ఏం చేసుకోకుండా. తర్వాత రోజు నేను ఆ వీడియో కూడా పెట్టాను, తర్వాత ఎలా క్లీన్ చేసుకున్నాను ఏంటి అని. లైజాల్ వాటర్తో వైప్ చేసుకోమని చెప్తారు. ఎక్కువ ఎక్కువగా రుద్దేసి చేయకూడదు, ఆ పవర్ తగ్గిపోతే మళ్ళీ ఎక్కువైపోతాయని. సో జాగ్రత్తగా చేసుకోవడమే. ఫిఫ్టీన్ డేస్ గ్యాప్లో టూ విజిట్స్కి వచ్చి వాళ్ళు మొత్తం ఈ విధంగా సర్వీస్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇప్పుడైతే పూజ చూసేయండి.
సోదకేన దేవం ఆత్మానం పూజాద్రవ్యాణి సంప్రోక్షాం. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
నిన్న sankataharachaturdi కదా, అందుకని పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను.
ఓం మహాగణాధిపతయే నమః. ధ్యాయామి.
విపరీతమైన వర్షం కూడా మొదలైంది. అందుకే ఫస్ట్ క్లిప్లో బ్యాక్గ్రౌండ్లో జ్ అని ఒక నాయిస్ అనమాట, మాకు బాగా తెలుస్తుంది. పూజ గదికి వెనకాలంతా ఎంటీ డక్ట్ ఏరియా ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే మొత్తానికి షోడశోపచార పూజ అయితే చేసుకుంటున్నాను.
మీ అందరూ ఎలా చేసుకున్నారు sankataharachaturdi పూజ? మీలో ఎంతమంది చేస్తూ ఉంటారు? కొంతమంది ఉపవాసం ఉండి సాయంత్రం వరకు సాయంత్రం పూజ చేస్తారు. మనం అలాంటివి ఏవి ఫాలో అవ్వం, మీకు తెలుసు కదా. నైంటీ నైన్ పర్సెంట్ గుర్తుంటుంది, నేను చేసుకుంటాను. లేదు అంటే ఇంకా ఆ మంత్ మిస్ చేసేస్తూ ఉంటాను అనమాట. ఈ year without fail twelve months చేద్దామని అనుకున్నాను. మీలో ఎవరికైనా అసలు sankataharachaturdi ఎప్పుడు వస్తుంది అంటే ప్రతి నెల మనకి పౌర్ణమి వెళ్ళిన మూడో రోజు కానీ నాలుగో రోజు కానీ ఉంటుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేస్తారు. కొంతమంది సాయంత్రం పూజ చేసుకుంటారు సంకటహర చతుర్థికి, కొంతమంది ఏమో తెల్లవారు చేసుకుంటారు అనమాట. నేను నాకు ఎప్పుడు కన్ఫ గుర్తుండి అంత ప్రాపర్గా ఉంటే సాయంత్రం పూజ చేస్తాను. ఆ పర్టికులర్ డే ఎప్పుడైనా సాయంత్రాలు ఎక్స్ట్రీమ్లీ బిజీ ఉందనుకోండి, ఉదయం తిది ఉంటే ఉదయం లాగించేస్తూ ఉంటాను అనమాట. ఎలాగో నేను ప్రతి బుధవారం ఉండ్రాలు చేస్తాను కాబట్టి ఒకవేళ మిస్ అయినా ఎప్పుడైనా నేను పెద్దగా ఫీల్ అయిపోను అనమాట. యాక్చువల్గా ఈ పూజ ఎందుకు చేస్తారు సుచిత్ర అని మీరు ఎవరైనా అడిగితే, మనశ్శాంతి కోసం అయితే నేను చేస్తాను. పర్టికులర్గా కోరికలు తీరిపోతాయి ఇట్లాంటివి అయితే చెప్పను. కానీ మా అత్తగారు వాళ్ళ ఇంట్లో వినాయకుడిని బాగా ఆరాధిస్తారు. ఎందుకంటే మా కాలనీలో ఒక టెంపుల్ ఉంది, మా వాళ్ళే చూసుకుంటూ ఉంటారు. మెయింటైన్ చేయడం అనను నేను, ఇష్టంతో వెళ్ళి సేవ చేసుకుంటూ ఉంటారు ఆ కాలనీలో ప్రతి ఒక్కళ్ళు కూడా. సో అందుకని అలవాటు అయిపోయింది నాకు కూడా పెళ్ళైనప్పటి నుంచి.
ఓం శ్రీ బీజాయ నమః. ఓం శ్రీ ఆశాపురకాయ నమః. ఓం శ్రీ వరదాయ నమః. ఓం శ్రీ శివాయ నమః. ఓం శ్రీ కాశ్యపాయ నమః. ఓం శ్రీ నందనాయ నమః. ఓం శ్రీ వాచాసిద్ధయే నమః. ఓం శ్రీ డుంఢీ వినాయకాయ నమః. న్యాసిరసా దేవం గౌరీపుత్ర వినాయకం భక్తావాసం స్మరే నిత్యమాయుష్కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం పరం. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిరాస్మై ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. ఇతి శ్రీనారదపురాణే సంకట సంకష్టనాశనం నామ గణేశ స్తోత్రం సంపూర్ణం.
అనుకున్న విధంగా చక్కగా సాయంత్రం అయితే పూజ చేశాను. ఉండ్రాళ్ళు చుట్టుకుని ఇంకా నైవేద్యం అయితే పెట్టాను. నేను చాలా ప్లాన్డ్గా ఉంటే మాత్రం తడబడకుండా చేసుకోగలుగుతాను. అదే హడావిడి పెట్టేస్తే మాత్రం అన్ని కింద మీద పడేస్తూ ఉంటాను అనమాట. అలా పడేసి పైగా ఎందుకు అలా చేస్తున్నావు టెన్షన్ ఎందుకంటే కాదు నావి బటర్ ఫింగర్స్ అని చెప్పేసి కవర్ చేసుకుంటూ ఉంటా. సో జోక్గా చెప్తున్నాను అనమాట, అంతకు మించి ఏం లేదు. అలా కంటిన్యూస్గా వీడియోని సీరియస్గా చూస్తున్నారు కదా అని. అవసర నైవేద్యం కింద బెల్లం ముక్కో బనానానో ఒక ఫ్రూటో ఏదో ఒకటి ఉంటే అది పెట్టుకొని ఈలోపు ఉండ్రాళ్ళది కొంచెం నేను చేయి పెట్టి ఉండ్రాన్ని చుట్టే అంత వేడికి వస్తుంది కదా, అప్పటి వరకు మేనేజ్ చేసుకోవచ్చు అన్నట్లు. సో మీలో ఉండ్రాళ్ళు చుట్టిన తర్వాత మళ్ళీ ఆవిరి పడతారా? మా మమ్మీ వాళ్ళ సైడ్ అయితే పడతారు, మా అత్తగారు వాళ్ళ సైడ్ వాళ్ళు దాన్ని మళ్ళీ స్టీమ్ అయితే చేయరనమాట. అందుకని నేను కూడా వాళ్ళలాగే నేర్చుకున్నా అండ్ ఈజీగా కూడా ఉంది. టేస్ట్ వైజ్ అంతా బాగానే ఉంటుంది. ఈసారి ఏం చేశానంటే మీరు చూసారు కదా, పచ్చెనపప్పు కావాలని నానపెట్టలేదు, పెసరపప్పుతో చేసి చూద్దాం టేస్ట్ ఎలా ఉంటాయి అని చెప్పి. It's good, బాగుంది అది కూడా తినడానికి. కదా నాకు మా ఇంట్లో the most favourite place ఏంటి అంటే దేవుడి గది అని చెప్పి. నాకు స్పెషల్లీ ఏదైనా పర్టికులర్గా దేవుడికి పూజ చేసుకుని లేచిన తర్వాత ఒక చెప్పలేనంత హై ఎనర్జీ లెవెల్స్ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. I can do it, I can achieve anything అని. ఇది ఇవాళ వీడియో. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎంజాయ్ చేయండి సండేని. అండ్ మీలో ఎవరైనా బొద్దింకలతో బాధ బాధపడుతూ ఉంటే అర్బన్ క్లాప్ నిజంగా పనిచేసింది, మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇది ఇవాళ క్విక్ సండే వ్లాగ్. మండే వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you very much for watching. Do like, share and subscribe, and don't forget to comment below. Hit the bell icon for future notifications. See you. Bye.